హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మరి ఈ నెలలో అన్ని సెలవులే తగిలే, అన్ని పండగలు సెలవులేనండి. ఏదేమైనా కానీ నెక్స్ట్ వారంలో కూడా మళ్ళీ వచ్చే వారంలో బుధవారం అనుకుంటా మళ్ళీ వినాయక చవితి మళ్ళీ పడింది, ఆ రోజు కూడా మళ్ళీ సెలవు. ఏదేమైనా ఇప్పుడు మరి ఈ వీడియో పరంగా మరి మీకు డేట్ తెలిసిందేగా, ఆగస్ట్ నెల పదహారు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి మీరు ఈరోజు మీకు వీడియోలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఇంకా చాలా డౌట్స్ పడుతున్నారు. ఏంది మిరగాయలు ఇంకా అమ్మాలా వద్దా, ఎంత పెరిగింది, ఈ పెరిగి ఇంతే ఉండిద్దా రేటు, ఇంకా పెరిగిద్దా తగ్గిద్దా, అమ్మాలా వద్దా, ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉన్నారు చాలామంది అయితే. కాబట్టి మీరు ఈ వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకు కొన్ని వివరాలు తెలుసుకోవడం జరిగిద్ది. మీరు ఎవరైనా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీలైనా దీనికి లైక్ చేయండి, మీ లైక్ మాకు కొద్దిగా సపోర్ట్గా ఉండిద్దండి. ఇంకొంతమందికి వీడియో ఆటోమేటిక్గా షేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి సూరిబాబు పేడ్డ అని కొట్టినా వచ్చింది, తెలియని వాళ్ళు ఎవరైనా చెప్పండి ఏదైనా కానీ. ఓకే, ముందుగా మరి మార్కెట్ మార్కెట్ యార్డ్లో ప్రజెంట్ ఉన్న పరిస్థితులు మార్కెట్ రేట్ల గురించి చెప్పాలంటే అండి, డీలక్స్ అనేది ప్రతిదానికి పెరిగింది. కానీ తేజ అంటారా ఎక్కువేం పెరగల, రెండు మూడు వందలు ఐదు వందలే పెరిగింది. అదేంది మిగతా వాటికి వెయ్యి వెయ్యి పెరిగింది, తేజాకి ఎందుకు ఐదు వందలు పెరిగిందని మీరైతే అనుకోవచ్చు. మరి ప్రజెంట్ అయితే చైనా ఇది మీ తేజ అనేసరికి ఎక్స్పోర్టు వేరే దేశం వెళ్ళిద్ది, మన కంట్రీ కాకుండా ఇతర కంట్రీలకి వెళ్ళాలా. అట్లాంటిది ఇతర కంట్రీలకి వెళ్ళలే, ఓన్లీ మన మన కంట్రీలోనే తిరుగుతూ ఉంది. ఈ సీడ్ రకాలు అంటారా మన కంట్రీలోనే, అది కూడా మన కంట్రీలోనే తిరుగుతుంది సీడ్ రకాలు. కానీ పౌడర్కి అవసరం కాబట్టి అందరూ ప్రజెంట్ పౌడర్ కోసం మంచి డీలక్స్ రకాలు కొనడం అయితే జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు కూడా కొంటున్నారు. కాకపోతే మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా వాళ్ళకి నచ్చిన ధరలో కొంటున్నారు. డీలక్స్ వచ్చేసరికి అయితే కొంచెం మనకు అనుకూలమైన ధరలో కొనడం జరిగింది. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు కదా, త్రీ ఫోర్ వన్ నూట యాభై రూపాయలు జరిగిందండి. పదమూడు వేలు దాకా రెండు వారాలు మూడు వారాల కింద అయితే పదమూడు వేలు అన్నా కొనేవాళ్ళు లేవు త్రీ ఫోర్ వన్లో. అట్లాంటి పదిహేను వేలు అయితే జరుగుతూ ఉంది. ఒక పక్క మనం ఎలా చెప్పినా చాలామందికి నచ్చదు, అబ్బో లక్షలు పెరిగలేదులే అయ్యో నువ్వు చెప్పిన మార్కెట్కి వందలు ఒక ఐదు వందలు పెరిగి పెరిగినట్టు అనుకోవచ్చు. లేదన్నా ఒక వంద పెరిగినా ఐదు వందలు పెరిగినా మన రైతు అనే వాడికి ఆశే కదా పెరిగిందని. అందుకనే ఉన్నది ఉన్నట్టు మనం చెప్పేది మన లైవ్ అప్డేట్స్ అన్న. ప్రజెంట్ అయితే ఉన్న పరిస్థితుల్లోనే త్రీ ఫోర్ వన్ డీలక్స్ నూట యాభై రూపాయలు అయితే జరుగుతూ ఉంది. నెంబర్ ఫైవ్ కూడా నూట నలభై నలభై ఐదు రూపాయల దాకా జరుగుతూ ఉంది డీలక్స్ రకాలు. ఆల్రెడీ చెప్పాలంటే మాత్రం ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి, నెంబర్ ఫైవ్ డీలక్స్ ఈ వారంలో నేను పెట్టడం మర్చిపోయిన, ఇప్పుడు పెట్టా నూట నలభై ఐదు రూపాయలు వేశారు అది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ కూడా పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా జరిగింది. పద్నాలుగు వేలు రేటు ఉందన్న, పదమూడు పైనే ఉండేది కాదు. ఇవి మామూలుగా చెప్పాలంటే ఇయే రకాల కాయల్ని ఈ సీజన్లోనైతే మాత్రం పదివేలు పదకొండు వేలు అమ్ముకొని పోయారు చాలామంది. కొన్ని కొన్ని రకాల మీడియాలు మీడియం బెస్ట్ లాంటివి ఉంటే ఏడు వేలు ఎనిమిది వేలు కూడా అమ్ముకొని పోయారు. అట్లాంటి కాయలు ఇప్పుడు పదివేలు పోతున్నాయి, పది పదకొండు పన్నెండు వేలు దాకా జరుగుతూ ఉంది. ఏడు వేలకు అమ్మిన కాయలు దాదాపుగా ఒక రెండు వేలు మూడు వేలు పెరిగినట్టేనన్న ఒక లెక్కలో చెప్పాలంటే ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే కర్నూలు ఏడు వచ్చారు కూడా మార్కెట్లో పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు జరుగుతుంది. భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు జరుగుతుంది. ఆరుమూరు రకాలు పదివేలు అంటే కొనేవాళ్ళు లేరు. అట్లాంటిది అది నూట పదిహేను అంటే పదకొండు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. ఏదైనా ఇంకా ఎంత జరిగిద్ది అని అంటే చెప్తున్నాను కదా, వాళ్ళకి పౌడర్కి ఆ ఆర్డర్ అవసరం అయ్యుండి టూ సిక్స్ రకాలు సార్కులు, ఈ నెక్స్ట్ అలాగే ఈ ఆరు మూడు నెక్స్ట్ క్లాసిక్లు కానీ ఈ త్రీ ఫోర్ వన్ నెంబర్ ఈ రకాలల్లా కొనడం జరిగింది. మరి రేపు పొద్దున ఉండిద్దా ఉండదా అని అంటే మాత్రం దాని గురించి అడిగితే వాళ్ళు అంటున్నారు ఒక వారంలో రెండు వారాలు తగ్గొచ్చు, రేపు వారమనే చెప్పలేము, లేదంటే మాత్రం పెరిగిద్ది. వాళ్ళకి డబ్బు క్యాష్ రొటేషన్ అయితే కంటిన్యూస్గా ఇదే మార్కెట్ ఉండిద్ది. నెక్స్ట్ అలాగే ఈ తేజాలు కూడా ఇతర వాళ్ళ దేశాలు వెళ్ళకుండా మనం లోకల్లోనే తిరుగుతానండి. ఎక్కువగా చెప్పాలంటే ఆరు నార్త్ ఏరియా, సౌత్ ఏరియా ఈ ఏరియాలో ఎక్కువ ఉన్నాయి. అదే చైనా బంగ్లాదేశ్ కూడా, చైనా బంగ్లాదేశ్ నడుస్తుంది, ఈ పెద్ద ఎక్స్ ఎక్కువగా జరగట్లేదు, కొన్ని కొన్ని ఒక టెన్ టెన్ పర్సెంట్ రన్నింగ్ జరుగుతుంది. ఆల్రెడీ వాళ్ళు కొనటానికి వచ్చేవాళ్ళే, కాకపోతే మన ఏరియాలో ఉన్న మన మిర్చి పంటలకి ఎక్కువగా మనము ఎరువులు కొడుతున్నాం కదా, ఎరువుల వల్ల ఎఫర్ట్ వస్తుందని చెప్పి వాళ్ళ సైన్స్లో తేలిందని చెప్పి వాళ్ళైతే రిజెక్ట్ చేయడం జరిగింది. అయినా కొంతమంది ముందు అడిగేసి కొందామంటే మొన్న జరిగిన తగాదాలకి ఇంకా వాళ్ళ దగ్గర క్యాష్ రొటేషన్ అవ్వక కొంతమంది ఆగారని, క్యాష్ రొటేషన్ జరిగితే ఆల్రెడీ కొన్ని ఆర్డర్లు వచ్చేవే, కాకపోతే క్యాష్ వాళ్ళకి ఇబ్బంది అయింది అని కొందరు చెప్తున్నారు. ఒక పక్క నుండి అయితే ఏదేమైనా వస్తాయి, రాకని ఉండదు. ఈ పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు రెండు వందల కాయలు కొనాలి కానీ పద్దెనిమిది వేలు అవ్వచ్చు, పదిహేను వేలు అవ్వచ్చు, పదహారు వేలు అవ్వచ్చు అని కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. కానీ అది ఎప్పుడు ఎట్లాగా ఏంది చెప్పలేము. ఒక విధంగా చెప్పాలంటే ఓరే బాబు నువ్వు రేటు పెరిగిద్ది అన్నావురా, నీకోసం మేము దాచుకున్నాం రా, మాకు ఆ వడ్డీలు దండగా, ఏసీలు దండగా, అద్దెలు, నువ్వు రేటు పెరగలేదని నువ్వు మీరు అనొచ్చు. అందుకని మీ ఎవరు కూడా మీకు చెప్పరు. చెప్పాలంటే నేనైనా చెప్పకూడదు, కాకపోతే కొంత తెలుసుకుంటారులే, కొద్దిగా ధైర్యంగా ఉంటారు, మిమ్మల్ని భయపెట్టేది కాదు. ఈ లోపు మనకు క్యాష్ రొటేషన్ అవ్వక మనకి ఇబ్బంది పడి మనకు వడ్డీల ధరకు మనం అమ్మేసుకుంటే అమ్మేసుకోవడమే, దానికి ఏమీ చేసేది అయితే లేదు. ఎక్కువగా ఈ సీడ్ రకాలు అయితే మాత్రం కర్ణాటక ఏరియా, మహారాష్ట్ర ఏరియా, ఇది తమిళనాడు, ఈ లో ఈ ఏరియాలో ఎక్కువగా రన్నింగ్ అవుతున్నాయి. పౌడర్ ఆడిచ్చే వాళ్ళు వీళ్ళంతా కూడా ఉండండి. ఇదే ఇదే అలా ఇలాంటప్పుడే ఇతర దేశాలకు కూడా ఆర్డర్ ఉంటే ఈ పదిహేను వేలు జరిగిన త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేలు అవ్వచ్చేమో, పద్నాలుగు వేలు రెండు వందలు జరుగుతుంది తేజాలు వచ్చేసరికి పదహారు పదిహేడు వేలు పది పద్దెనిమిది ఇరవై వేలు చేరేదేమో. కాకపోతే వాళ్ళ కాడ ప్రజెంటు క్యాష్ రన్నింగ్ అవ్వక వాళ్ళు మన ఇండియా ఇండియా మన ఎరువుల మీద ఎఫర్ట్ పడి దీనివల్ల ఇన్ఫెక్షన్ వస్తుందని కొద్దిగా వాళ్ళు ఆగడం వల్ల ఒక పక్క రెండు మూడు నెలలు అవుతుంది యుద్ధాలు జరిగి, దానివల్ల కూడా కొద్దిగా క్యాష్ రొటేషన్ అవ్వక కొంచెం స్లో జరిగింది. ఏదైనా అయితే ఇంకా జరిగిద్ది, ఇంకా ఎంత పెరిగిద్ది అంటే అదైతే ఎవరమో చెప్పలేము. రేపు వారంలో తగ్గొచ్చు, లేదా రేపు వారం ఇలాగే నడవచ్చు, ఆ పై వారంలో తగ్గొచ్చు, లేదా కంటిన్యూస్గా ఉండొచ్చు, లేదా రేపు ఇంకొక ఐదు వందలు పెరగచ్చు. అదేంద్రా బాబు నువ్వు ఎట్ట చెబుతావు మమ్మల్ని చంపుతావని చాలామంది. లేదన్నా, ఇక్కడ మార్కెట్ పరిస్థితి ఏ రోజు ఆ రోజు మనము డైలీ లవ్ అప్డేట్స్ ఇవ్వగలం, కానీ పెరిగిద్ది తగ్గిద్ది చెప్పలేము. అయినా నేను పెరిగిద్ది అన్నాను, ఒక ఐదు వందలైనా పెరిగింది. రెండు వారాల్లో చెప్పని రెండు వారాల్లో రేటు పెరిగింది. ప్రజెంట్ కూడా ఇద్దరు ముగ్గురు అయితే అంతే, చాలామందిని అడిగాను పెరిగిద్ది అన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు అన్నారు, ఒక ఇద్దరు ముగ్గురే.
అది టెన్ పర్సెంట్ డౌట్ పెట్టారు. తమ్ముడు మళ్ళీ మధ్యలో ఒకటి రెండు వారాలు డౌన్ అవుతుందిరా, డౌన్ అయ్యి మళ్ళీ రేట్ చేస్తారో అది ఎప్పుడు చేస్తారో తెలియదు అన్నారు. అందుకని నేను ఈ మాట చెప్తున్నాను. మళ్ళీ రేపు రేపు ఆదివారం ఇవ్వను, సోమవారం మళ్ళీ మార్కెట్ ఎట్లా ఉందో చూసి మార్కెట్ మొత్తం తిరిగి మీకు రిపోర్ట్ ఇస్తాను ఏదైనా కానీ. అన్న టూ సిక్స్లు కూడా పదమూడు వేల ఎనిమిది వందల దాకా జరుగుతున్నాయి అన్న. టూ సిక్స్లు టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. బ్యాడిగి రకాలు ఇవన్నీ కూడా కర్ణాటక ఏరియా అయితే పదకొండు పన్నెండు వేలలో జరుగుతున్నాయి అన్న. మన బల్ల మన మన ఏరియా వచ్చేసరికి అయితే పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. మరి చూస్తున్నారు మీరు ఒక పక్క డైలీ నేనైతే నా వంతు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఏదైనా కానీ. ఎక్కువ బిఎఫ్లు సిఎఫ్లు ఎట్లా మార్కెట్లో పెడతా ఉన్నారు. ఈ బిఎఫ్లు సిఎఫ్లు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డులో అయితే మాత్రం ఎక్కువగా ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు నుంచి పదివేలు పదకొండు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. ఏదైనా ఈ తెలపరుంటే ఒక రేటు, రంగులుంటే ఒక రేటు, ఏదైనా రంగులు బట్టి. మీరు చాలామంది మా కాయలు ఏసీలో ఉన్నాయి, ఏసీలో ఎంత పోతాయో, మా డీలక్స్లో ఎంత పోతుంది, ఎట్లా అవుతుంది, యార్డుకి శాంపిల్ పెట్టండి, లాటుకు ఒకటి లేదా రెండు బస్తాలు శాంపిల్ పెట్టారు అనుకో, ఏ రేటు అడిగారో మీకు అర్థమైద్ది. ఏసీ నుంచి యార్డుకి ఆటో వాడు తోలుకు వచ్చి తిరిగి తీసుకుపోవడానికి ఏసీని బట్టి ఛార్జెస్ ఉంటాయి. మినిమం ఎనభై రూపాయలు, రాను బోను ఎనభై రూపాయలు ఉంటుంది అనమాట. ఎనభై రూపాయల నుంచి దూరం ఏసీ అయితే వంద ఉంటుంది. ఇంకా దూరము వేరే ఏసీలు అంటే బయట ఏసీలు పెట్టారు అలాంటిది అయితే ఇంకొద్దిగా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ రెండోది, వాళ్ళు తీసి లోపల పెట్టినందుకు ఏసీ వాళ్ళకి లోపల కూలి యాభై రూపాయలు ఖర్చు ఉంటుంది. అర్థమైందా? ఈ గుంటూరు బైపాస్ వల్ల ఎనభై రూపాయలు బస్తాకి, ఇంకొంచెం దాటితే లింగాపాలెం దాటితే వంద నూట ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు ఆటో వాళ్ళు. ఎందుకంటే ఒకటి రెండు బస్తాలు తిరుగుతున్నారు కదా, పదిలు వందలు దొరకట్లేదు. అందుకని ఆ ఛార్జీ అది కామన్, అది డిమాండ్ ఏం కాదు, నార్మల్ ఉన్న రేట్లే నేను చెప్తున్నాను. కాకపోతే కొంతమంది అడిగారండి, అందుకని ఇవన్నీ చెప్తున్నాను. వెళ్ళి వస్తే ఎనభై రూపాయల, మళ్ళీ బండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ ఏసీ శాంపిల్స్కి మరి ఖర్చులు ఉంటాయి అన్నీ, అవన్నీ ఆటో వాడు చూసుకుంటాడులేండి. ఎనభై రూపాయలు. నెక్స్ట్ అలాగే ఏసీ లోపల కూలి తీసి పెట్టేందుకు వాళ్ళకి యాభై నూట ముప్పై రూపాయలు ఛార్జ్ అవుతుంది బస్తాకు వచ్చేసరికి. శాంపిల్ పెట్టారు అనుకో, ఏ రేట్ అడిగారు మీకు అర్థమవుద్ది. మీ డీలక్స్లా బెస్ట్లా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఈ బీఎఫ్లు అనేది కూడా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు, మనం చెప్పే పని లేదు. అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది, అమ్మదామా వద్దా ఏంది అని ఒక ఆలోచన వస్తుంది. కాయలు చూసి మీ ఓనర్ కూడా నీకు ఒక సలహా ఇస్తాడు. అన్న సార్ ఏంది పరిస్థితి అంటే, తమ్ముడు ఇట్లా ఉందిరా అబ్బాయి, రైతు గారికి మన రైతు అయిన వాళ్ళకి మనకి ఒక సలహా ఇస్తాడు. దాన్ని బట్టి మనం ప్రిపేర్ అవ్వచ్చు. అదేం లేకుండా ఏసీలు పెట్టి ఆ సేటు గారు మా డీలక్స్లు అండి, మా పది పదిహేను పోతాయా పద్నాలుగు వేలు పోతాయి, ఎట్ట పోతాయి? యాట్లో శాంపిల్ పెడితే సేటుకైనా నాకైనా నీకైనా అర్థమవుతుంది. అంతే, వేరేలాగా అనలా, మిమ్మల్ని తప్పు బాటలు లేదు. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొంచెం ఇది ఒక చిన్న క్లూ ఇస్తున్నాను ఏదైనా కానీ. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అయితే డీలక్స్లకి అయితే మాత్రం స్టడీ మార్కెట్ ఉండిద్ది, ఏం తగ్గదు. ఈ మీడియాలు మీడియం బెస్ట్లే మరీ స్లోగా ఉన్న ఏదైనా కానీ దాని గురించి చెప్పుకుంటా మాత్రం చేస్తున్నారు కదా. మరి మీరు రోజును ఈ ప్రతిదీ నేను అదైతే కొంతమంది అనుకుంటారు పదివేలు లోపు చెప్తున్నాను, అవునన్నా పదివేలు లోపే జరుగుతున్నాయి మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువగా చెప్పాలంటే సీడ్ రకాలన్నమాట. బిఎఫ్లు ఇలాంటి వల్ల పెడుతున్నారు. ఏదైనా తాళ్ళు రకాలు వచ్చారు కూడా తాళ్ళు కూడా చూస్తున్నారుగా. బిఎఫ్ తాళ్ళు ఉంటే మూడు వేలు నుంచి నాలుగు వేలు వేస్తున్నారు. మంచి తాళ్ళు ఉంటే ఈ సంవత్సరం అయితే నాలుగు వేలు నుంచి ఐదు వేలు వేస్తున్నారు. ఇంకా యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు కూడా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఇంకా రంగులు బాగుంటే అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు ఏడు వేలు దాకా అయితే సీడ్ రకాల్లో జరుగుతున్నాయి ఆల్రెడీకి అయితే.
తేజ తాలు అయితే అరవై ఐదు ఆరు వేలు నుంచి ఏడు వేలు నార్మల్ తాలు, డీలక్స్ తాలు వచ్చి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు. ఎనభై రెండు ఎనభై మూడు రూపాయల దాకా కలగలుపులు అయితే ఎనభై ఐదు రూపాయలు, తొమ్మిది వేలు దాకా కలగలుపులు వేస్తున్నారు. కలగలుపులు వచ్చేసరికి ఏదైనా మీడియాల కింద పడుతుంది, పదివేలు కూడా వేయొచ్చు ఏదైనా కానీ. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో కొన్ని రకాల మిర్చికి డిమాండ్ ఉందంటే ఆ కొన్ని రకాలు ఏంటంటే డీలక్స్ రకాలకి డిమాండ్ ఉంది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా డీలక్స్లు కొంటున్నారండి. అన్ని క్వాలిటీలు చెప్పనా, Teja three four one, next అలాగే నెంబర్ ఫైవ్, నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ టెన్, నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు ఆరుమూరు కానీ టూ సిక్స్ కానీ, టూ సిక్స్ నూట ముప్పై ఎనిమిది రూపాయలు దాకా కొంటున్నారు. క్లాసిక్లు నూట పది పదిహేను, ఆరుమూరు నూట పది పదిహేను, తేజ నూట నలభై నలభై రెండు రూపాయలు టాప్ జరిగింది వారంలో వచ్చేసరికి అయితే మాత్రం. తే త్రీ ఫోర్ వన్ నూట యాభై, నెంబర్ ఫైవ్ నూట నలభై నలభై ఐదు రూపాయలు. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ వచ్చారు కూడా మార్కెట్లో పద్నా పదమూడున్నర పద్నాలుగు వేలు. భద్రాచలం త్రీ ఫోర్ వన్ వచ్చారు కూడా పదమూడున్నర పద్నాలుగు వేలు జరిగింది. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ రకాలు వచ్చేసరికి పదమూడున్నర నుంచి పద్నాలుగు వేలు జరుగుతుంది. బ్యాడిగి రకాలు three double Byadgi double four three one Byadgi రకాలు వచ్చారు, అవి కూడా పన్నెండు పన్నెండున్నర నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ అంటారా, వాటికైతే మరి ఎవరు శాంపిల్ పెట్టలా, పెడితే కదా తెలిసిద్ది. మీరు పెట్టండి శాంపిల్. ఎల్లో గోల్డ్ ఇరవై మూడు వేలు అడిగారు, ఇరవై ఐదు వేలు అడుగుతారు, తెలిసిద్ది ఒకసారి. అట్లాగా ఇంకా చెప్పాలంటే మాత్రం ఏదైనా ఇలా చెప్పుకుంటూ పోతే ఏదెన్నో ఎన్నెన్నో రకాలన్నమాట. ఫోర్ వన్ ఫోర్ సంఘం ఫోర్ వన్ ఫోర్ రకాలు అంటారు. ఇలా అన్ని ప్రతి ఒక్కళ్ళు వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి రకాలు కానీ టూ సెవెన్ త్రీలు టూ సెవెన్ త్రీలు పన్నెండున్నర పన్నెండు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి రకాలు పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు మంచి రకాలు అయితే జరుగుతున్నాయి ఏదైనా. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. ఈ రకాలకి కొన్ని డీలక్స్ రకాలకి డిమాండ్ ఉంది. మీడియం మీడియం బెస్ట్లు కొద్దిగా స్లోగా జరుగుతుంది. డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నేను మీ సూరిబాబును. డైలీ మీ గుంటూరు మిర్చి daily live updates. Okay, thank you friends.